హాయ్ అందరికీ, welcome back to my channel Mitravi vlogs. మేమైతే ఇప్పుడు బయటకు వెళ్ళినాం. ఎక్కడికి వస్తున్నాం? ఎక్కడికి వస్తున్నామే?
నాకేం తెలుసు, రొప్పుతున్నా డ్రైవర్.
ఎక్కడికి పోతున్నామో తెలియదు కానీ బయటకైతే వెళ్ళినాం. సాయంత్రం అవుతుంది, సిక్స్ అవుతుంది. మార్నింగ్ నుంచి ఇంట్లో మంచిగా వాడుకొని వాడుకొని ఇప్పుడు సాయంత్రం అయితే వెళ్ళినాం.
పండుకున్నాను, లేపుకొని దొరకపోతుంది. మబ్బు మబ్బు.
ఆ, పం మబ్బు మబ్బు ఉంది. నాకు కూడా ఫుల్ నిద్ర వచ్చి ఉండే కానీ అట్లా తిరిగి వద్దామని బయటకైతే వెళ్ళినాం. రితవ్ గాడు చూడండి. రితవ్, రితవ్ say hi, say hi.
Hi.
వానికి డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేసుడంటే ఫుల్ ఇష్టం ఉంటుంది. అందుకే నా దగ్గరికి రాన్న కూడా రారు రాడు. ఇక్కడనేమో అక్కడ ముందట కూర్చోవద్దు చిన్న పిల్లలు, వాడైతే అస్సలు వినడు.
Mummy car
ఏంటిది కారా?
car
సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇగో సాయంత్రం సిక్స్ అవుతుంది. ఇప్పుడైతే వెదర్ ఇట్లుంది చూడండి. చార్వి బస్ స్టాప్ ఎక్కడ? చార్వి బస్ స్టాప్
ఇదే
చార్విది ఇక్కడ కుంఫు రెస్టారెంట్ దగ్గర బస్ స్టాప్. రోజు ఇక్కడికి వచ్చి బస్ ఎక్కుతుంది. సిగ్నల్ ఆన్ అయింది, పోతున్నాం. ఎటు పోతున్నామో చెప్తలే కానీ ఎటో తీసుకోపోతున్నాడు, చూడాలి ఎక్కడికో. జీ రితావ్ సి సి సి. ఇగో ఇక్కడ పార్క్ ఉంటది మా ఇంటికి దగ్గరలోనే, కానీ ఎప్పుడు పోము, వేరే దగ్గరికే పోతాం.
ఇక్కడికి వచ్చింటే పోతుంది.
ఇంకా బైక్ చూడుర్రి, ఇక్కడ ఈయన డ్రైవ్ చేస్తున్నాడు. ఇది ఉంటే మనకి లైసెన్స్ కూడా అవసరం లేదు. మనకి ఆ బైక్ ఉన్నదంటే మనకి లైసెన్స్ కూడా అవసరం లేదు. ఎక్కడ ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు, కొనుక్కోవచ్చు. నాకు కొనిత్తా అన్నాడు. చార్విని స్కూల్లో దించి మళ్ళా స్కూల్ నుంచి ఎక్కించుకొని రావన్నట. అది ఎక్కడనో ఉంటది. నేను అక్కడ నుంచి వచ్చేసరికి నైట్ అయిపోతుంది. ఇంకా తోలేసి వాళ్ళంటే స్కూల్ టైం కూడా అయిపోతుంది. ఎన్ని కిలోమీటర్లు ఉంటాయి చార్వి స్కూల్కి?
థర్టీ
థర్టీ కిలోమీటర్లట. అక్కడ వరకు దాని మీద పోతే తెల్లారిపోతుంది కదా చార్వి. నీ స్కూల్ రోజు మిస్ అయిపోతుంది. ఇంకో రితవేమో ఇట్లా ఫ్రంట్లో కూర్చొని గాలి గాలి చేస్తాడు. అవి ఇవి కారు అనుకుంటా ముంగట పోయేటి చూడకుండా పక్కకు పోయేటి చూస్తాడు. చూడు రితవ్, ఇజ్జుడు ఇజ్జుడు. ట్రాఫిక్ బాగున్నది, వెయిట్ చేస్తున్నాం. ఈ సాయంత్రం పూట అందరు బయటకు వెళ్తారు, అందుకే ఎక్కువ ట్రాఫిక్ ఉంటది. ఫ్రైడే రోజు ఇంకా బాగుంటది, థర్స్డే ఫ్రైడే. ఇక్కడ చూడు ఎంత మంచిగా బయట వెదర్ కి చైర్స్ వేసిర్రు, రెస్టారెంట్ మంచిగా పెట్టుకున్నారు.
రెస్టారెంట్.
మంచిగా ఉంది కదా బయట వెదర్. కానీ గాలి వస్తే ఇక్కడ ఫుల్ గాలి ఉంటది, దుమ్ము బాగా వస్తుంది. అట్లా వచ్చినప్పుడు కష్టం.
ఇక్కడ మంచిగా పెట్టిర్రు చెట్లు. నేషనల్ డే అప్పుడు మంచిగా లైటింగ్స్ కూడా పెడతారు. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే క్లాక్ రౌండ్ బోర్డ్ అంటారు.
రిపా.
ఉమ్, రిఫాలో ఉంటది. నేషనల్ డే అప్పుడైతే ఫుల్ లైటింగ్స్ తోని మంచిగా చేస్తారు. ఇక్కడ ఏ ఎక్కడైనా అక్కడక్కడ మంచిగా పెడతారు లైటింగ్స్. ట్రాఫిక్ చూడు ఎట్లుందో, దుమ్ము లేచింది కదా, లైట్ గా దుమ్ము లేచింది. ఇటు సైడ్ లేనే లేదు మళ్ళా ట్రాఫిక్. బెహ్రెన్లో ఎక్కడ చూసినా మనకి ఖర్జూర చెట్లు అయితే కనిపిస్తాయి. చూసిర్రు కదా, రోడ్డు మధ్యలో ఎక్కడైనా ఎక్కడ కూడా ఎక్కడ చూసినా అవే ఉంటాయి. చాయ్ తాగిపిస్తావాని
చాయ్ నేను తాగా తాగిపియ.
ప్రతిసారి బయటకు వచ్చినప్పుడు చాయ్ తాగిపి అంట. నేను ఎప్పుడు చాయ్ తాగా, పాలే తాగుతా. బయటకు వచ్చినప్పుడు మాత్రం అప్పుడప్పుడు చాయ్ తాగాలనిపిస్తుంది ఎందుకో. ఇగో తాగిపియ్యు అని అంటే చాయ్ లేదు ఏం లేదు అని అస్సలు తాగిపియ్యడు. చూద్దాం ఇప్పుడు తాగిపిస్తాడో తాగిపియ్యడో.
జ్యూసులు తాగిపిస్తా నేను తాగేది తాగి.
జ్యూసులు జ్యూసులు తాగుతాం కానీ అప్పుడప్పుడు చాయ్ కూడా తాగాలనిపిస్తుంది కదా. నాకు రోజు తాగాలనిపించినా నేను తాగా, ఎప్పుడో ఒక్కసారి అట్లా బయటకు వచ్చినప్పుడే.
Mummy, mummy, mummy.
ఉమ్. రితావ్ బాధ రితావుకు ఉంటది, నా బాధ నాది, ఓళ్ళ బాధ అన్నట్టు ఈయనకి బ్యాగ్ ఎదురే బాధ. ఎప్పుడు బ్యాగ్లో ఏముంది అని చదువుకుంటా ఉంటాడు.
Mummy.
చార్వి స్కూల్ రోజు ఇక్కడికి వస్తుంది. అక్కడ అక్కడ రీతా వలిగిండు, డోర్ ఓపెన్ చేస్తున్నాడు. ప్రతిసారి ఈడ కూర్చుంటే డోర్ ఓపెన్ చేస్తాడు. దెబ్బలు పడతాయి రీతావు. ఎందుకు డోర్ ఓపెన్ ఎందుకు ఎత్తున్నావు? పడతాం ఇద్దరం అటు కిందికి. అలిగిండు, అలుగుతాడు బాగా. చూడు మూత ఎట్లా పెట్టిండు. Smile Rita, smile Rita, smile. Don't open door, okay? Don't open, okay? Your good boy.
Don't open. Good boy, good boy.
తిరిగి తిరిగి ఇగో హలా ప్లాజాకి వచ్చినాం. ఇది హలా ప్లాజా.
Papa, there's our park.
దీంట్లో అన్ని రెస్టారెంట్లు, షాపింగ్ అవన్నీ ఉంటాయి. చిన్న పార్క్ కూడా ఉంటుంది.
Papa, the park ఆడుకోవచ్చా?
ఆడుకో. మంచిగా వాటర్ పెట్టింది కదా, దాన్ని ఏమంటారు?
Water ball.
అక్కడ చిన్న పార్క్ ఉంటుంది, చిన్న పిల్లల
Papa, I want to play.
అన్ని Shoppings, restaurants. Charvi పోతుంది. చార్వికి పార్కుని చూస్తే ఆగదన్నట్టు ఉరికింది. మా అన్న అత్త అన్నాడు, మా అన్న కోసం వెయిట్ చేస్తున్నాం. చార్విమో పోయింది పార్కులో ఆడుకోవడానికి. అక్కడ ఆడుకుంటుంది, హాయ్ చెప్తుంది చార్వి.
మేము లేకున్నా కూడా అది ఒక్కటే పోయి ఆడుకుంటది. మనం ఇక్కడ కూర్చొని ఉంటే చాలు దానికి. ఇంకో వీడేమో ఎప్పుడు కార్ డ్రైవ్ చేయాలని, ఆ సీట్లో కూర్చోవాలని ఇంక కోరిక కదరా. మళ్ళీ నవ్వుతాడు, ఇక్కడ పెట్టుకొని ఇవన్నీ గెలుకుతాడు. వాళ్ళ పప్పనేమో ఎప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు కదా. ఫోన్ ఫోన్ లేకపోతే ఉండడు. What is that Ritav? What is that? What is that? పప్ప కిసి you పప్పకి ఇయ్యాడు వీడు లంగా సేమ్ వాళ్ళ పప్ప లెక్కనే. అక్కేదక్క కాలక్క కాలక్క కారు రొప్పుతున్నాడు.
లెక్కనే అన్న.
ఎట్లా రొప్పుతున్నాడు చూడుండ్రి. నాకు మాట్లాడు రాదు, ఏమన్నా మిస్టేక్లు ఉంటే తప్ప అనుకోవద్దు. వీడియో తీసుడు కూడా అటు ఇటు ఉన్నా కూడా ఏమనుకోకరి, అలవాటు చేసుకోవాలి. యూట్యూబ్ ఎప్పుడో స్టార్ట్ చేసిన, కాకపోతే ఏంటిదంటే ఇట్లా మాట్లాడుడు వీడియో తీసుడు కొంచెం భయం భయపడే ఇట్లా డౌన్ అయిపోయింది అన్నట్టు. ఇప్పుడన్నా కొంచెం ట్రై చేసి మంచిగా మాట్లాడి మంచిగా ముందుకోదామని అనుకుంటున్నా. దానికి మీరైతే మంచిగా సపోర్ట్ చేయాలి. వీడియోను మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? మీకేం వీడియోలు కావాలని కింద కామెంట్ చేయండి.
పోయినా.
మా అన్న వచ్చిండు ఇప్పుడే. అన్న హాయ్ చెప్పే.
హాయ్.
అయ్యో మా అన్న అత్తే రితవ్ గాడు నా దగ్గర ఉండడు. అయ్యో మా అన్న దగ్గరనే ఉంటాడు. రితవ్ రితవ్ అలోలు ఓలలు మామ హాయ్ చెప్పు, హాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇప్పుడు ఎటు పోతున్నాం?
బియ్యం
ధనమాల్ ధనమాల్
ధనామాలట. ధనామాలు పోయి రైస్ బ్యాగ్ తెచ్చుకోవాలి, అంతేనా?
లేదు, షూస్
అంతే.
షూస్ షూస్ చూసుకున్నాడు. ఎప్పటి నుంచో షూస్ కొనుక్కోవాలా కొనుక్కోవాలా అని అనుకుంటున్నాడు, కానీ
Conflict, conflict,
కన్ను
అవి
conflict.
చూసుకున్నాడు.
<laughs> అవి పాపం దొరుకుతలేవు, లెంకుతున్నాడు.
కాలే, కన్ను చూసుకున్నాడు.
దొరుకుతలేదు కాదు, నచ్చుతలేవు.
అసలు
నచ్చుతలేవా?
ఆ, దొరుకుతలేవు.
పైసలు లేవు. ఏ కండ్లు కూడా ఎట్లా ఉండేసి
చార్వేనా అది? నువ్వేనా? అలిగినావా చార్విను? అప్పటి నుంచేమో అడుగుతున్నా.
Four.
Phone చూస్తారా?
Oi, oi.
పట్టుకో అని చెప్పినవా?
<laughs>
పొద్దున టైం అయిపోతుంది.
ధనామా లూలు, ఇదే Lulu hyper market.
The
Moon
moon.
తిరిగి తిరిగి లోపల తిరిగి తిరిగి బయట పెట్టిండు పార్కింగ్ లొకేషన్. ఈ లూలులా పార్కింగ్ దొరుకుడు కష్టం ఉంటుంది. రిఫా లూలులో అయితే అస్సలు దొరకదు. తిరగాల.
Papa, I see forty-two.
దొంగల గాడలు ఎంకుతున్నాను మీకోసం. ఏమై
Papa, I see forty-two.
చూసిన ఈ వైట్ ఏమో మంచిగా కానీ
తీసుకో, ఇప్పుడు నచ్చినవి తీసుకో. ఇక్కడ గిన్ని అనమున్నాయి, ఏవి నచ్చుతలేవట.
I see forty-two.
ఏ.
ఇది ధనామా లూలు. దీంట్లో లూలు ఒక్కటే కాదు, మనకి R and B, Red Tag, Centre Point, Max ఇట్లా అన్నీ దీని లోపలనైతే ఉంటాయి.
అరవట్లు ఎత్తుకోకు.
B.
ఇటు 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 గిట్లా గిట్లా పక్క పక్క మీద పక్క అదే.
ఫోటో దిగుతున్నావా?
ఇక్కడ ఫ్రీగా ఐస్ క్రీమ్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఇట్లా శాంపిల్గా ఇస్తారు, ఒకవేళ నచ్చితే కొనుక్కుంటామని. చారువైతే తీసుకొని టేస్ట్ చేయడానికి ఇక్కడ వెయిట్ చేస్తుంది చూడండి.
ఉందా అక్కడ?
మంచిగుంది.
ఫ్రీగా ఇస్తే తీసుకొచ్చుకొని తింటుంది ఐస్ క్రీమ్, నగ్గట్స్. ఇష్టమే యమ్మీ.
Yeah, I like it.
ఇక్కడ కూడా సేమ్ షూస్ చూసి నచ్చలేవు అని చెప్పిండు. తర్వాత కిందికైతే వెళ్ళిపోయినాం. మా అన్న రీతవైతే మంచిగా రౌండ్స్ వేసుకొని వచ్చేసిండ్రు. రైస్ బ్యాగ్ తీసుకునేది ఉండే, సో రైస్ బ్యాగ్ తీసేసుకొని నాకు ఐస్ క్రీమ్ కూడా కొనిచ్చిండు, టీ కూడా తాగిపించిండు. అట్లనే ఇంటికైతే వెళ్ళిపోయినాం. వీడియో నచ్చితే లైక్, షేర్.